తిరుమలలో ఒక గోల్డ్ ఫ్యామిలీ హల్చల్ చేసింది. శ్రీవారి ఆలయ సన్నిధిలో గోల్డ్ ఫ్యామిలీ ఏంటని ఆశ్చర్యపోతున్నారా? మీరు వింటున్నది చూస్తున్నది నిజమే. ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించిన ఒక ఫ్యామిలీ శ్రీవారి దర్శనానికి వచ్చింది. పది గ్రాములు కాదు, వంద గ్రాములు కాదు, ఏకంగా వేల గ్రాముల్లో బంగారాన్ని ధరించి స్వామివారిని దర్శించుకుంది ఒక బంగారు కుటుంబం. చేతికి భారీ బంగారు కడియాలు, బ్రేస్లెట్లు, వేళ్లకు పెద్ద పెద్ద ఉంగరాలు, ఇక మెడలో అయితే అంతకు మించిన పెద్ద పెద్ద గోల్డ్ చైన్స్. మొత్తంగా కిలోల కొద్దీ బంగారం ధరించి ఆ కుటుంబం శ్రీవారి దర్శనానికి వచ్చింది. దర్శనం అనంతరం బయటకు వచ్చిన ఆ గోల్డ్ ఫ్యామిలీని చూసి అక్కడున్న భక్తులు నోటిన వేలు వేసుకున్నారు. ఒక నగల దుకాణమే తరలి వచ్చిందా అన్నట్టుగా ఆ ఫ్యామిలీని తిలకించారు. శ్రీవారి సన్నిధిలో స్పెషల్ అట్రాక్షన్ గా ఈ ఫ్యామిలీ నిలిచింది. దీంతో అక్కడున్న భక్తులు అబ్బో ఎంత బంగారమో అంటూ ఆశ్చర్యపోయారు. బంగారు నగల అలంకరణతో దగదగా మెరిసిపోతున్న ఆ ఫ్యామిలీతో సెల్ఫీ దిగేందుకు పోటీ పడ్డారు. వాళ్ల ఒంటిపై మాత్రమే కాదు, వారు వచ్చిన కారు కూడా గోల్డ్ కోటే. దీంతో వాళ్ళు కారెక్కి వెళ్లేంత వరకు కూడా కనురెప్పలు ముయ్యకుండా అలానే చూస్తూ ఉండిపోయారు భక్తులు.
प्रसाद अन्ना, इनको गाड़ी किधर भी ले लो ना. Outside outside outside. Prasad Prasad.
ఆయన్ని పక్క రమ్మన్నారు.
तुषार.